హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 575వ నామం, 6 అక్షరాల నామం మాధ్వీపానలాస. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం మాధ్వీపానలసాయై నమః అని చెప్పుకోవాలి. మధు సంబంధమైనటువంటివి తాగటం వలన అలసత్వం చెందినది అనేటువంటిది స్థూలార్థమైతే, అసలు మాధ్వి అంటే ఏంటి? ఇది ఒక మత్తుని కలిగించే పానీయం, ద్రాక్షాసవం. ఇది నిఘంటు అర్థం. ఆ మత్తు పానీయం తాగి దానితో అలసగా ఉన్నది, మదమెక్కి ఉన్నది అనేటాన్ని అలసత్వం అంటారు. ప్రపంచం పట్టకుండా ఒకానొక పారవస్య భావంతో ఉన్నదాన్ని మాధ్వీపానలస వలన కలిగినటువంటి పారవస్యం అని చెప్తారు. కొంతమంది మాధ్వి అంటే ఇప్పకళ్ళని కూడా చెప్తూ ఉంటారు. ఇప్పకళ్ళు కావచ్చు, ద్రాక్షారసం కావచ్చు, ammavaaru దానితో అలసగా ఉన్నారు కనుకనే దాన్ని నివేదించాలి అనుకుంటే అది మహాదోషం. ఆ అర్థంలో దీన్ని తీసుకోకూడదు. అమ్మవారిని మనం ఒక పక్కన ప్రజ్ఞాన ఘనరూపిణి అంటున్నాం, పరానిష్ట అంటున్నాం. ఇంత అద్భుతమైన నామాలు చెప్పుకుంటూ మళ్ళీ అమ్మవారు కళ్ళు తాగిందని చెప్పంటాం అంటే అది కాదు. ఇప్పసార తాగి మత్తెక్కింది ఇట్లా అనకూడదు. ఒకప్పుడు శ్రీ విద్యని కొంతమంది వామాచార పరాయణులు ఆ విధమైనటువంటి మార్గంలోకి అంటే కొంత తేడాగా తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేశారు. వాళ్ళు మకార పంచకం అంటే మద్యము, మాంసము, మత్స్యము ఇలా కొన్ని మనం సభలో మనం చెప్పకుండా ఉండాలి, అలాంటి వాటి వైపు దాన్ని తీసుకువెళ్ళాలనుకున్నారు. కానీ అవన్నీ ఫలించలేదు, దానివల్ల పరమార్థము లభించదు. అసలు మొట్టమొదట శ్రీ విద్య బ్రహ్మ విద్య, ఇది తెలుసుకొని దానిని తిరిగి ఉద్ధరించిన వారు ఆదిశంకరులు జగద్గురువులు. అవగాహన రాహిత్యం లేని వాళ్ళు కొంతమంది ఏదో మాట్లాడుతూ ఉంటారు. ఇదంతా ఉపనిషత్ భాష్యం రచించినటువంటి ఆదిశంకరులు అసలు శ్రీ విద్యోపాసన చేశారా, సౌందర్యలహరి ఆయనే రాశారా, ఇలాంటి పచ్చ పచ్చ వాగుడంతా వాగుతూ ఉంటారు. వాళ్ళు కొంచెం పూర్వాపరాలు అధ్యయనం చేయాలి. ఆదిశంకరుల గురువుగారైనటువంటి పరమగురువులు గౌడపాదాచార్యుల వారు శుభగోదయస్తవం అనేటువంటి అత్యద్భుతమైనటువంటి ఒక స్తోత్రం చేశారు. అదే శైలిలో సౌందర్యలహరి ఉంటుంది. అంటే శంకరులు పరమగురువుల పరంపరని కొనసాగించారని చెప్పి మనం తెలుసుకోవాలి. అది సమయాచారం అని చెప్పడానికి మరి ప్రమాణం కావాలిగా. మీరు చెప్పిందే కరెక్ట్ అంటానికి ప్రమాణం ఏంటంటే lalithasahasram. అడుగడుగునా కూడా అమ్మని సమయాచార తత్పర అని చెప్పడమే కాకుండా పరానిష్ట వంటి మాటలతో అటువంటి స్తోత్రంతో ఇదంతా సమయాచారంతో ఉన్నది అని చెప్పి చెప్పడానికి కట్టెదురకుండా కనబడుతున్నటువంటిది lalithasahasram.
ఇదే ప్రమాణం. ఈ పదాలు అర్థం చేసుకునేప్పుడు మనం లౌకికంగా ఉండేటువంటి అర్థాలు కాదు, వేద వేదాంత సహాయం తీసుకోవాలి. శంకర భగవత్పాదుల తర్వాత శ్రీ విద్య ఇంకా అలా కొనసాగుతుంది ఉంటే ఆయన స్థాపించినటువంటి శంకర మఠాల ద్వారా, శంకర పీఠాల ద్వారా ఇది పరిరక్షించబడుతూ వ్యాప్తి చెందుతూ ఉంది. మాద్వీపానలస అనేదానికి అర్థం పరిశీలించాలి. ఇవి రెండూ కాదన్నప్పుడు అసలు నిఘంటువుని పక్కకు పెట్టేయాలి. దాన్ని ఛాందస ప్రయోగం అంటారు. ఛాందసం అంటే వేద ప్రయోగం. ఆ వేదంలో ఏం చెప్పారంటే మధువాతారుతయతే మధుక్షరంతి సింధవ అనే మంత్రం ఉంది. మాధ్వీర్గావో భవంతు సహా అనేటువంటి మంత్రం దగ్గర ఈ మాధ్వి అనేటువంటి శబ్దాన్ని వేదం వాడింది. మాధ్వీర్గావో భవతు నః అంటే గోవులు మాకు మధువులు ఇచ్చుగాక. గోవులు అంటే వేదవాక్యాలు, వేదవాక్యాలు మాకు మధువునిచ్చుగాక అంటే మనకి ఆనందకరమైనటువంటి స్థితిని ఈ వేదంలోని ఈ గోవులు ఈ మాటలు మనకి ఇచ్చుగాక అని అర్థం. గావహ అంటే వేదాంత వాక్యాలు, వేదాంత వాక్యాల వలన కలిగినటువంటి జ్ఞానం, ఆ జ్ఞానం వలన కలిగినటువంటి ఆనందమే మధువు. మధువు అంటే తీయదనం. ఏది మనకి ఆనందాన్ని ఇస్తుందో దాన్ని మనం తీపి అంటాం, దాని మీద మనకి ప్రీతి. మాధ్వి అంటే జ్ఞానము వల్ల కలిగినటువంటి ఆనందంగా మనం ఇక్కడ దీన్ని అర్థం తీసుకోవాలి. దాని పేరే బ్రహ్మానందం, సచిదానందం. బ్రహ్మానంద పానము అంటే అది మనకు అనుభవం. బ్రహ్మానంద అనుభవం వల్ల వ్యక్తికి పారవస్య స్థితే మాద్వీపానలాస. ఎప్పుడూ ఆవిడ స్థితి బ్రహ్మానంద స్థితి. అమ్మని ఈ అర్థంతో దీన్ని, ఈ నామాన్ని మనం తీసుకోవాలి. చిదానంద, బ్రహ్మానంద ఈ రెండింటి పారవస్య స్థితిని మాద్వీపాన అలస అంటే దీనికి బాహ్య విషయం వైముఖ్యం. మత్తులో ఉన్నవారికి బయట ఏం జరుగుతుందో అసలు తెలియదు. అలాగే బ్రహ్మానంద పారవస్యానికి వెళ్ళినటువంటి వాడికి బహిర్ముఖ దృష్టి ఉండదు. అది అలస అనే మాటలో ఉన్నటువంటి అర్థం. ఇలాంటి అలస్తాస్థితి ఇవాళ ఉండి రేపు పోయేది కాదు, అది ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి అమ్మ ఆ స్థితిలో మాద్వీపానలాసగా అమ్మ ఉన్నారు. ఓం ఐం హ్రీం శ్రీం మాద్వీపానలసాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.